శ్రేయ కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అలా తను కుక్ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి పల్లవి వచ్చి, ఏంటి వంట చేస్తున్నావా? సరే నువ్వు ఏమేమి చేయాలి ఏమేమి చేయకూడదో నీకు చెప్పడానికి వచ్చాను. ఇదిగో నాకు స్పైసెస్ అంటే చాలా ఇష్టం. ఉప్పులు కారాలు లేకుండా వండావంటే నేను అస్సలు తినను. ఏ అర్థమవుతుంది కదా? నువ్వు బాగా వండాలి. నాకు నచ్చితేనే తింటాను, నచ్చకపోయిందా అది డస్ట్బిన్లోనికి వెళ్ళిపోతుంది. అది దృష్టిలో పెట్టుకొని నువ్వు వంట చెయ్యు, అర్థమవుతుంది కదా? ఎలాగైనా సరే నువ్వు బాగా కుక్ చేస్తే నేను నీకు మంచి మంచి క్వా క్వాలిఫికేషన్ ఇస్తాను, సరేనా? నువ్వు బాగా వంట చెయ్యు, అర్థమవుతుంది కదా? నాకు అవి ఇష్టం ఇవి ఇష్టం అంటూ పల్లవి శ్రీయతో చెబుతూ ఉంటుంది. దాంతో శ్రీయ అయితే చాలా కోపంతో రగిలిపోతూ అలా కుక్ చేస్తూ ఉంటుంది. అలా పల్లవి అయితే అలా చెయ్యు ఇలా చెయ్యు, ఇక వండిన వెంటనే వేడి చల్లారిపోకుండా హాట్ బాక్స్లో పెట్టు, నాకు వేడివేడిగా తింటేనే ఇష్టం, స్పైసీగా వేడివేడిగా తింటే చాలా ఇష్టం, అర్థమవుతుంది కదా? నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యు అని చెప్పి అంటుంది. అది వినగానే శ్రీయ ఒక్కసారిగా కోపం వచ్చి, ఏయ్ ఏంటి నువ్వు చెప్పినట్లుగా నేను చేయడం ఏంటి? నాకు ఎలా వస్తే అలా వండుతాను, నేను వండింది నచ్చితే తిను, లేదంటే మానే, నీకు నచ్చకపోతే డస్ట్బిన్లో అయినా పడేస్తాను కానీ నీకు మాత్రం పెట్టను, అర్థమవుతుంది కదా? నాకు నచ్చినట్లుగా నేను వండుతాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి ఇంత పొగరా నీకు? తర్వాత నేను కుక్ చేస్తాను కదా, అప్పుడు నీకు చుక్కలు చూపిస్తాను చూడే, కడుపు మార్చుకొని పడి ఉంటావు అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటుంది. ఇక శ్రీయ అయితే నువ్వు చెప్పినట్లుగా నేను చేయను, నాకు ఏదొస్తే అదే చేస్తాను, నువ్వెవరే నాకు చెప్పడానికి అని చెప్పి అనేస్తుంది. ఆ మాటకి అక్కడి నుండి పల్లవి అయితే చాలా సీరియస్గా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక శ్రీయ తన వంట తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి మాత్రం ఎలాగైనా సరే నీ పంతం పోయేలా నీ పౌరుషానికి నేను ఒక చెక్ పెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.